కొద్దిగా సరైన స్థాయిలో లేదు. కొద్దిగా లోకల్ కుక్కలు, కుక్క పిల్లల్ని అమ్మే, బ్రీడ్ చేసి అమ్మే సంస్థల దగ్గర చాలా సంవత్సరాల నుండి తీసుకుంటున్నారు కనుక ఇన్బ్రీడింగ్ సమస్య వల్ల కొద్దిగా ఆరోగ్యం, దాని ఫిట్నెస్ ఏదైతే అవసరమో పోలీస్ డ్యూటీస్ చేయడానికి అది కొద్దిగా దెబ్బతింటుందని తెలిసి ఈసారి ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ఈ కమిటీలో డీసీపీ సిఆర్ హెడ్ క్వార్టర్ రక్షిత, సభ్యులుగా D C P C C S Shweta, D C P cyber crime Kavitha, D C P south west Chandramohan మరియు సిఎస్డబ్ల్యూ డీసీపీ గిరిరాజ్ వారి ఆధ్వర్యంలో ఈ కమిటీని ఏర్పాటు చేసి వీరందరూ కూడా ప్ర ప్రత్యేకత ఏంటంటే వీరందరూ కూడా డాగ్ లవర్స్. అది ముఖ్యమైన అంశం ఉండాలి. ఎందుకంటే నేను కూడా డాగ్ లవర్ని. ఎవరైతే మా నా దగ్గర కూడా రెండు పెట్స్ ఉన్నాయి, జర్మన్ షెపర్డ్స్ ఉన్నాయి. ఎవరైతే డాగ్ లవర్స్ ఉంటారో వారికే అర్థమవుతుంది వారి భాష, వారి ఆలోచన తీరు ఏ విధంగా చూసుకోవాలో. సో అందుకే వీరందరినీ పెడితే వీరు దేశవ్యాప్తంగా ఉన్న సంస్థల దగ్గర ఇప్పుడు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ ఎస్ఎస్బి ఉంది, వారు కూడా ఒక బ్రీడింగ్ సెంటర్ని నడుపుతారు. అదేవిధంగా బిఎస్ఎఫ్లో కూడా మేము నేను సిఐఎస్ఎఫ్లో పనిచేసేటప్పుడు బిఎస్ఎఫ్ అండ్ మరియు సిఆర్పిఎఫ్ డాగ్ బ్రీడింగ్ సెంటర్స్ దగ్గర వెళ్ళి పరిశీలించి ఈ డాగ్స్ని కొనేవాళ్ళం. సో ఎస్ఎస్బి మరియు ఇంకో హర్యానాలో అభిజిత్ ఫార్మ్స్ అని అక్కడ కూడా విజిట్ చేశారు. విజిట్ చేసి వారు ఎక్కడైతే సప్లై చేశారో వారి ఫార్మ్స్నే పరిశీలించిన తర్వాత వారు ఎక్కడైతే ఈ కుక్కల్ని సప్లై చేశారో అక్కడ వెళ్ళి కూడా చెక్ చేసుకున్నారు, అక్కడ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది. దాని తర్వాత అభిజిత్ ఫార్మ్స్ అనే వారి దగ్గర ఈ కొత్త పన్నెండు జాగిలాల్ని ఏదైతే మీరు చూసారో పప్పీస్, ఇప్పుడు జస్ట్ వారి వయస్సు రెండు నెలలు, ఇంకా ఒక వన్ మంత్లో వారి ట్రైనింగ్ కోసము ఐఎస్డబ్ల్యూకి పంపించడం జరుగుతుంది. అప్పుడు వారి హ్యాండ్లర్స్ వారి వారి హ్యాండ్లర్స్ ట్రైనింగ్ ఆల్రెడీ జరుగుతూ ఉంది.
మీ అందరు తెలుసు పని భారం అనేది ఏ విధంగా ఉంటుందో. రెండు మూడు రకాలుగా వీరు విధులు నిర్వర్తిస్తూ నిర్వర్తిస్తూ ఉంటాయి ఈ జాగిలాలు. అతి ముఖ్యంగా రోజువారీగా వచ్చే పని యాంటీ సాబోటాజ్ చెకింగ్. ఏవైతే పెద్ద మీటింగ్స్ జరుగుతాయో అన్నిట్లో కూడా మేము ప్రతి ఒక్కరు వచ్చే బ్యాగ్స్ని స్మెల్ చేసి చెక్ చేయడము, ఏదన్నా ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ ఉన్నాయా, బాంబులు ఉన్నాయా, ఏదన్నా మెటీరియల్ ఉందా అనేది చె వాసన చూసి మాకు తెలియజేయడం. ఎందుకంటే మానవులు ప్రతి బ్యాగ్ని చెక్ చేయడం అనేది అసాధ్యం. అదే కాకుండా పబ్లిక్ మీటింగ్సే కాకుండా రోజువారీగా ఇప్పుడు రేపు ఉదయం గణేష్ సంబంధించిన సంబంధించిన బందోబస్తు ఉంది. రూట్ మొత్తం కూడా ఈ జాగిలాలు చెక్ చేస్తూ ఉంటాయి, యాంటీ సాబోటాజ్ చెక్ చేస్తూ ఉంటాయి. గత పది రోజుల నుండి కూడా ప్రతి మండపం దగ్గర వెళ్ళి ఈ జాగిలాల సహాయంతో యాంటీ సాబోటాజ్ చెక్స్ మా సిటీ సెక్యూరిటీ వింగ్ ఆఫీసర్స్ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పని భారం ఎక్కువ కావడంతో చాలా బందోబస్తులు ఎక్కువ కావడం, విఐపి బందోబస్తు కానివ్వండి, మీటింగ్స్ కానివ్వండి, వేరే అన్ని కార్యక్రమాలు సంఖ్య ఎక్కువ కావడం, విస్తీర్ణం విస్తీర్ణం కూడా ఎక్కువ కావడం, దాంతో దీని సంఖ్య ఇప్పుడు యాభై నాలుగుకి పెంచ పెంచితే కానీ ఈ పని భారం తట్టుకోలేవని చెప్పడం జరిగింది. సో అందుకే ముందు ఫస్ట్ ఫేజ్లో ఈ పన్నెండు పప్పీస్ని తీసుకోవడం జరిగింది. వచ్చే రోజుల్లో ఇంకా ఎనిమిది పప్పీస్ని యాడ్ చేయడం జరుగుతుంది.